Budameru మూడో గండిని ఎట్టకేలకు పూడ్చివేశారు. 4 రోజుల పాటు ఈ ఆపరేషన్ సాగింది. ఆర్మీ సహాయంతో ఎట్టకేలకు సమస్య కొలిక్కి వచ్చింది. మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
సౌజన్య, ప్రస్తుతం Budameru కు సంబంధించినటువంటి కీలకమైనటువంటి గండికి సంబంధించి పూడ్చివేత ఎట్టకేలకు దాదాపుగా పూర్తయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఆర్మీని రంగంలో దింపిన తర్వాత ప్రత్యేకంగా ఇరిగేషన్ యంత్రాంగం మొత్తం కూడా 4 రోజుల పాటు శ్రమించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకంటే భారీగా ఎగువ ప్రాంతం నుంచి కురుస్తున్నటువంటి వర్షాలు, అదేవిధంగా లోకల్ క్యాచ్మెంట్కి సంబంధించినటువంటి వర్షాలు కూడా కురుస్తున్నటువంటి నేపథ్యంలో Budameru గండికి సంబంధించినటువంటి అంశంపైనే అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. ఇప్పుడు మళ్ళీ గండి పూడ్చిన సమయంలోనే మళ్ళీ వర్షం కూడా వస్తుండటంతో కొంతవరకు ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఇప్పటికే Budameru ముంపు కారణంగా, Budameru నుంచి వచ్చినటువంటి వరద కారణంగా విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి కబేళా సెంటర్, సితార సెంటర్, ఇతరత్ర విజేంద్రపురం ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు వరద నీటిలో మునిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా మళ్ళీ వర్షం వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వర్షం వచ్చినప్పుడల్లా కూడా టెన్షన్ వాతావరణం పెరిగిపోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే వర్షం పడితే గండికి సంబంధించినటువంటి పూడ్చివేతకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉంటుందో ఆ అంశం కొంతవరకు కూడా సున్నితంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. గండి పూడ్చిన తర్వాత మళ్ళీ ఎటువంటి నీటి ప్రవాహం పెరిగినా, ఎగువ ప్రాంతంలో కురిసినటువంటి వర్షం ఆ వాటర్కి సంబంధించినటువంటి ఫ్లో పెరిగినా కూడా Budameru కు సంబంధించినటువంటి ఉధృతి ఇంకా పెరిగేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. దీంతో ఈ అధికార యంత్రాంగం 24 గంటల పాటు Budameru కరకట్ట పరిసర ప్రాంతాల్లోనే ఉండి పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు దాదాపుగా 4 రోజులుగా సంఘటనా స్థలంలోనే ఉండి Budameru కు సంబంధించినటువంటి ముంపు పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టారు. ఎట్టకేలకు కొద్దిసేపటి క్రితం ఏదైతే గండి పడిందో, మూడో గండికి సంబంధించినంత వరకు కూడా ఏదైతే గండి పడిందో ఆ గండికి సంబంధించినటువంటి సమస్యని పరిష్కరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇదే సమయంలో మళ్ళీ వాతావరణంలో భారీగా మార్పు వచ్చింది. పూర్తిగా కారుమబ్బులు కమ్ముకున్నాయి. వర్షం కూడా కురుస్తున్నటువంటి పరిస్థితి, ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షంతో రాకపోకలకి ఒకవైపు ఇబ్బంది, అదేవిధంగా సహాయక చర్యలకు కూడా ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు పూడ్చినటువంటి గండ్లు మళ్ళీ బలహీనపడేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. దీంతో Budameru పరివాహక ప్రాంతం పరిసర ప్రాంతాల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందన్నది కూడా ఒక రకంగా ఇబ్బందికరమైనటువంటి ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే గత వారం రోజులుగా కూడా Budameru నది పరివాహక ప్రాంతం పరిసర ప్రాంతాల్లో కొంతవరకు కూడా ఉధృతమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే 3 చోట్ల గండి పడింది, 2 చోట్ల అయితే గండిని పూడ్చగలిగారు. కానీ మూడో గండి చాలా పెద్ద గండి పడటంతో దాన్ని పూడ్చడానికి చాలా అవస్థలు పడాల్సినటువంటి పరిస్థితి పరిస్థితి ఏర్పడింది. కొండపల్లి సమీపంలో పడినటువంటి గండితో యంత్రాంగం మొత్తం కూడా ఉరుకులు పరుగులు పెట్టాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. 24 గంటలు నిరంతరం శ్రమించిన తర్వాత ఈ 3 రోజుల తర్వాత ఇప్పుడిప్పుడే కొంతవరకు గండికి కొంతవరకు కూడా మరమ్మతులు చేశారు. గండిని పూడ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ వాతావరణం కూడా మార్పులు రావడం, వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో అది కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. లోకల్ క్యాచ్మెంట్ పడినటువంటి వర్షం, ఎగువ ప్రాంతంలో కురిసినటువంటి వర్షం మొత్తం కూడా వరదకు సంబంధించినటువంటి ప్రవాహం అంతా కూడా మళ్ళీ Budameru కు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతం మీద పడేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో వర్షం కురుస్తున్నప్పుడల్లా హైటెన్షన్ వాతావరణం, ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఒకవైపు వరదలోనే సహాయక చర్యలు, వరదలోనే వరద బాధితులకి ఆహార పదార్థాల పంపిణీకి సంబంధించి, త్రాగునీటికి సరఫరాకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇంకా వర్షం తీవ్రత మరింత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందన్నది కూడా ఒక రకంగా కొంతవరకు కూడా ఆందోళన కలిగించేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఇంకోవైపు Budameru కు సంబంధించినటువంటి నీటి ప్రవాహం విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి సితారా సెంటర్, కబేళా మొదలుకొని విద్యాధరపురం, అదేవిధంగా చిట్టినగర్ పరిసర ప్రాంతాల్లో ఇంకా కూడా వర్షానికి సంబంధించినటువంటి తీవ్రత ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ వరద నీరు ఇంకా దిగువ ప్రాంతానికి వెళ్ళలేదు. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికీ కూడా వరదలోనే ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇంకా వర్షానికి సంబంధించినటువంటి ప్రవాహం కొనసాగుతుంది. అదేవిధంగా ఎగువ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వరదకు సంబంధించినటువంటి తీవ్రత ఇంకా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి 24 గంటల్లో ఏం జరుగుతుంది అన్నది కూడా ఒక రకంగా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, అంటే హై టెన్షన్కి సంబంధించినటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నటువంటి ఒక రకమైనటువంటి ఆందోళన ప్రస్తుతం ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అక్కడ కూడా ఉన్నటువంటి నివాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బిక్కుబిక్కుమంటూ జీవనం గడపాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడ్డాయి. అక్కడ ఏదైనా కొండకి గండిపడినా కానీ, కొండరాళ్ళు జారిపడినా కానీ అక్కడ కూడా ప్రమాద తీవ్రత మరింతగా పెరిగేటువంటి అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే చాలా చోట్ల విజయవాడలో గుణదల వంటి ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండ చర్యలు విరిగిపడిన తర్వాత కొంతవరకు కూడా ప్రమాదాలు చోటు చేసుకున్నటువంటి సిచ్యువేషన్, మరణాలు కూడా సంభవించినటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇప్పుడు మళ్ళీ Budameru కు సంబంధించినటువంటి గండికి సంబంధించినటువంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్ ఏర్పడినటువంటి నేపథ్యంలో దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే దానిపైన ఒకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా స్వయంగా జిల్లా కలెక్టరేట్లోనే కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసుకుని జిల్లాల వారీగా ఉన్నటువంటి situations ఎలా ఉన్నాయి, కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి వర్షాలు, అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, ఫోర్కాస్ట్ని కూడా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
Right
వర్షం తీవ్రత పెరుగుతున్న కొద్దీ ఒక రకంగా ఉత్కంఠ కూడా పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరుసగా వరదకు సంబంధించినటువంటి సమస్య ఇంకా దిగువ ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో వరద సంబంధించినటువంటి సీరియస్నెస్ ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి సందర్భంలోనే మరోవైపు వర్షం కూడా ఇబ్బందికరంగా మారింది.
Right
ఈ వరద సహాయక చర్యలో ఉన్నటువంటి వాళ్ళకి, వరదలో ఉన్నటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలన్నా కూడా ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో రాబోయేటువంటి 24 గంటల పాటు కూడా కొంతవరకు వాతావరణం కొంతవరకు కూడా ఆందోళన కలిగించేటువంటి అంశంగా అధికార యంత్రాంగం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా ప్రత్యేకమైనటువంటి కంట్రోల్ రూమ్స్ని ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్స్ ద్వారా సహాయక చర్యలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఫుడ్కి సంబంధించినటువంటి స్టోరేజ్ని ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి వివిధ ప్రాంతాలకి, జిల్లాలో ఎక్కడ ఎవరికి అవసరం ఉన్నా కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి వరద సహాయాన్ని అందించేటువంటి ప్రక్రియలో భాగంగా కొంతవరకు కూడా అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అయినప్పటికీ కూడా నిరంతరం నిరంతరం పనిచేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడినటువంటి నేపథ్యంలో నిరంతరం అధికార యంత్రాంగం సిబ్బంది అంతా కూడా, శానిటేషన్ సిబ్బంది మొత్తం వరదలకు సంబంధించినటువంటి ఉధృతిలోనే ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన విజయవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా కొంతవరకు కూడా ఇబ్బందికరంగా మారాయి.
right.
వీటిపైన అధికార యంత్రాంగం ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే యంత్రాంగం మొత్తం కూడా ఇటు వర్షం అటు వరదల్లో కూడా పూర్తిగా విధుల్లో బిజీగా ఉన్నటువంటి షెడ్యూల్ కనిపిస్తుంది. ముఖ్యమంత్రి కూడా ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి సమీక్ష కూడా ఉదయం నిర్వహించారు.